Where is Kakani Govardhan Reddy? Telugu రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. అక్రమ మైనింగ్, రవాణా కేసులో పోలీసులు వరుస పెట్టి నోటీసులు ఇస్తూనే ఉన్నారు. కానీ గోవర్ధన్ మాత్రం లైట్ తీసుకుంటున్నారు, విచారణకు డుమ్మా కొడుతున్నారు. మరి మూడోసారి ఇచ్చిన నోటీసులతోనైనా ఎంక్వైరీకి వెళ్తారా లేదా?
ఏపీ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి మరో షాక్ తగిలింది. ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు నెల్లూరు పోలీసులు. మైన్స్ లో విచ్చలవిడిగా పేలుడు పదార్థాల వినియోగంతో గిరిజనులు కాకాణి అనుచరుల్ని నిలదీశారు. మైనింగ్ ఆపేయాలని బైఠాయించారు. క్రమంలో కాకాణి అనుచరులు నోటికొచ్చినట్టుగా బూతులు తిడుతూ గిరిజనుల్ని బెదిరించారు. బాధితుల ఫిర్యాదుతో కాకాణి గోవర్ధన్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. మరోవైపు నెల్లూరులో మైనింగ్ తవ్వకాల వ్యవహారంలో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే రెండు సార్లు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. కానీ కాకాణి మాత్రం విచారణకు వెళ్లలేదు. ఇవాళ హైదరాబాద్ లో మూడోసారి నోటీసులు ఇచ్చారు. కాకాణి నివాసంలో లేకపోవడంతో ఆయన బంధువులకు నోటీసుల్ని అందజేశారు. పోలీసుల నోటీసులతో ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించారు కాకాణి. క్రమంలో నోటీసులు ఇచ్చిన విచారణకు హాజరు కావడం లేదంటూ ప్రభుత్వ న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. ఎస్సీ ఎస్టీ కేసులు కూడా నమోదయ్యాయని వివరించారు. కాకాణి అరెస్టు కాకుండా ఆదేశాలు ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. క్రమంలో మూడోసారి పోలీసుల నోటీసులతో కాకాణి నెల్లూరు రూరల్ డీఎస్పీ ఎదుట రేపు విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఉత్కంఠగా మారింది.